ఒక చిన్న బాబు ఫ్రాంక్ ట్యూరెక్ని ఇలాగ అడిగాడు, దేవుడు ఎందుకు చార్లీకి బుల్లెట్ తగలకుండా ఆపలేదు అని. అయితే ఫ్రాంక్ ఇచ్చిన సమాధానం లోతైనది. దేవుడు కాలానికి అతీతుడు, ఆయనకు అన్నీ తెలుసు. కానీ ఆయన ప్రతిసారి మనిషి చెడు చేసినప్పుడు జోక్యం చేసుకుంటే మనకి స్వేచ్ఛ సంకల్పం లేనట్టే. అంటే ఇది నైతిక విలువలేని ప్రపంచం అవుతుంది. మన నిర్ణయాలకు ఎలాంటి అర్థం ఉండదు. ఎందుకంటే దేవుడు ప్రతి చెడును ఆపేస్తే మనకు నిజమైన స్వేచ్ఛ ఉండదు. దేవుడు మనకి స్వేచ్ఛ సంకల్పం ఇచ్చాడు, మంచి చెడుల మధ్య ఎంచుకునే స్వేచ్ఛ. మనం తీసుకునే ప్రతి నిర్ణయానికి బాధ్యత వహించాలి. ఒకవేళ మనకు స్వేచ్ఛ లేకపోతే కేవలం నియమాలు పాటించే యంత్రాలాగా జీవించాల్సి వస్తుంది. మంచి చెడు మధ్య తేడా తెలుసుకోలేము. అంటే స్వేచ్ఛ లేకుండా దేవుడు మనల్ని రోబోట్లా సృష్టించి ఉంటే ప్రేమ, విశ్వాసం, విధేయత అన్నీ నకిలీ అవుతాయి. ఎందుకంటే అవి బలవంతం చేయబడ్డ నిర్ణయాలు అవుతాయి. నిజమైన ప్రేమ ఎప్పుడూ స్వేచ్ఛ నిర్ణయంతో వస్తుంది. ఉదాహరణకి యేసు ధనవంతుడైన యువకుడిని ఇలా అన్నాడు, నీ సంపాదన వదిలి నన్ను అనుసరించని. కానీ అతను వెనక్కి వెళ్ళిపోయాడు. దేవుడు అతను బలవంతం చేయలేదు. అతనికి స్వేచ్ఛ ఉంది, తను ఆ విధంగా చూజ్ చేసుకున్నాడు అనుసరించకూడదని. మంచిది మాత్రమే ఉన్న ఒక ప్రపంచంలో చెడు అంటే ఏమిటో మనం అస్సలు తెలుసుకోలేము. కొన్నిసార్లు మనం తప్పులు చేస్తాం, కానీ దేవుడు చెడులో నుండి కూడా మేలును తెచ్చే శక్తి గలవాడు. దేవుడు ఎప్పుడు మనం బలవంత చేయడు. ఆయన మనకు స్వేచ్ఛ ఇస్తాడు. మనం తీసుకునే నిర్ణయాల మీద మన భవిష్యత్తు మారుతుంది. చివరకు ఒక ముఖ్యమైన సత్యం, దేవుడు సృష్టించాడు మంచిగా, కానీ మనం పాడు చేశాము. యేసు పరిష్కరించాడు. మీకు ఇంకా వివరణ కావాలంటే నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching.